అందరికీ నమస్కారం. కథ పేరు రుచి. రాసినవారు సురేఖ పులి. చదువుతున్నది పద్మావతి. అమ్మా నాన్న పట్టణం పెళ్లి సంబంధం చూసి నా ప్రమేయం లేకుండా ఒప్పుకొని వచ్చారు. ఒక్కగానొక్క కొడుకు, ప్రభుత్వ ఉద్యోగం, పెద్ద ఇల్లు, బంధువుల పిల్లలతో ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుందని తొందర పెట్టారు. మెట్రిక్తోనే చదువుకు స్వస్తి చెప్పాల్సి వచ్చింది. నిజమే, విశాలమైన గదులు, ఎత్తైన చూరు, పొడుగాటి కిటికీలు, దళసరి తలుపులు, ఇంటి ముందు పూల మొక్కలు, ఇంటి ఎదుట ముచ్చటైన పెద్ద ముగ్గు, ఇంటి వెనుక ఒకవైపు ఏపుగా పెరిగిన జామ, మామిడి, సపోటా, అరటి, బొప్పాయి చెట్లు, మరోవైపు ఆకుకూరలు, కూరగాయల మొక్కలు, ముఖ్యంగా తులసికోట, దాని గూట్లో ఎల్లవేళలా వెలుగుతున్న దీపం, మంచి హోదా, ఆరోగ్య అవయవ సౌష్ఠవం కలిగి ప్రేమగా చూసుకునే మావారు, కన్న కూతురు వల్లే చూసుకుంటున్న అత్తమామలు, ఇంతకంటే స్వర్గం వేరొకటి ఉంటుందా? ప్రతిరోజు చేసే వంటలు ఇష్టంగా తినేవారు. వేసవికాలం వచ్చింది. మామిడికాయల నిల్వ పచ్చడి పెట్టాను. ఇంటికి వచ్చే పోయే బంధువర్గం వలన సంవత్సరం పచ్చడి 100 రోజుల్లో ఖాళీ అయింది. ఆ తర్వాత నీ చేతి పచ్చడికి తిరుగులేదు, మాకు విడిగా పెట్టమని వరుసగట్టారు. ఎవరికి వారే ఖర్చు భరించారు. బంధుమిత్రులకు సాయం చేయాలి, అందరి మన్ననలు పొందాలి. ఈ మాటలు చెప్పటానికి బాగానే ఉంటాయి, కానీ వాటి వెనుక నేను పడే శ్రమ అధికమైంది. అందుకే మొహమాట పడకుండా నా వల్ల కాదని చెప్పాను. లక్ష్మి, అలా అనకు, ఏదో పాపం మా కజిన్స్ ఎంతో ఆశగా అడుగుతున్నారు. చాలాసార్లు వాళ్ళు పెట్టిన పచ్చళ్ళు, ఊరగాయలు బూజు పట్టడం, రుచిగా లేకపోవటం వలన నిన్ను బతిమాలి అడుగుతున్నారే తప్ప ఏదో నిన్ను కష్టపెట్టాలని వారి ఉద్దేశం కాదు. మా వారితో పాటు అత్తగారు వంత పాడారు. అయితే ఒక షరతు పెట్టాను. అదేమంటే నాకు సహాయంగా ఒక ఆడమనిషి కావాలని. వారంలో ఇంచుమించు నా వయసున్న మాణిక్యం వచ్చింది. ముఖం చూడగానే పొగరనిపించింది. నేనేమో తెలంగాణ, ఆవిడ ఆంధ్ర. ఇంట్లో స్వయంగా తయారు చేసిన పొడులు, పచ్చళ్ళు ఆమె భర్త సైకిల్ మీద వీధుల వెంట తిరిగి అమ్ముకొని సాఫీగా ఇల్లు నడుపుకుంటున్నట్లు తెలిసింది. నాణ్యమైన ఎండుమిరపకాయలు తెచ్చి డాబా పైన మండుటెండలో ఎండపెట్టి శుభ్రపరిచి ఇంటి వెనుక భూమిలో పాతిన రోట్లో రోకలితో కుదురు అడ్డం పెట్టి పచ్చడి కారం పొడితో పాటు ఏడాది నిల్వ పెట్టుకునే వంట కారపొడి, పసుపు కూడా దంచటం, అల్లు పెరుగక సులువుగా పచ్చడికి కావలసిన ఇతర దినుసులన్నీ వేయించి పొడి కొట్టింది. మరి ఎక్కువ మోతాదులో పంచాల్సిన పచ్చడి కదా. మామిడికాయలు పెద్ద గంగాళం నీళ్లల్లో శుభ్రపరిచి తుడిచి ముక్కలు కొట్టి పచ్చడి కలిపి జాడీలో భద్రపరిచే వరకు మాణిక్యం బాధ్యత వహించేది. నేను కేవలం కుర్చీ వేసుకొని సరైన కొలతలతో పని పురమాయించేదాన్ని. ఇతర నిల్వ పచ్చళ్ళు అంటే చింతకాయ, ఉసిరికాయ, నిమ్మకాయ వంటి పచ్చళ్ళకు కూడా సాయం తీసుకునేదాన్ని.
ఈ శ్రమ ఫలితం మా వారికి దక్కింది. మాణిక్యం అంటే నాలో ఆత్మీయత పెరిగి పాత బట్టలు ఇమ్మని అడిగితే కొత్త నేత చీరలు కొనిచ్చాను. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్లు ఉండేది. కారణం అడిగితే చెప్పదు. ఎడతెరిపిలేని వానలు కురుస్తున్నాయి. మాణిక్యం ఏడుస్తూ వచ్చింది. పెళ్ళై ఎంతో కాలమైంది, సంతానం కలగటం లేదని మొగుడు కొట్టాడట. మా వారు సలహా ఇచ్చారు, డాక్టర్ పరీక్ష చేయించుకోండి అని. మా వారు జోక్యం కలిగించుకుంటే నచ్చలేదనుకుంటా ఆ తర్వాత మాణిక్యం రాలేదు. వీలు చేసుకొని నన్ను మా వారు కారులో మాణిక్యం ఇంటికి తీసుకెళ్లారు. యవ్వనం మితిమీరిన అమ్మాయి వచ్చి అక్కకు జ్వరమని పలకరించింది. మా ఫ్యామిలీ డాక్టర్ వద్దకు తీసుకెళ్ళాం. తిరుగు ప్రయాణంలో ఏడుస్తూ చెప్పింది, పిల్లలు పుట్టలేదని తన చెల్లెళ్ళు తన భర్తతో సంబంధం పెట్టుకొని కులుకుతున్నారంట. ఫలితంగా నెల తప్పింది. గట్టిగా నిలదీసి అడిగితే మొగుడు చావు దెబ్బలు కొట్టి తనదైన బంగారం వెండి దాచుకున్న కొద్దీ డబ్బు దాక్కున్నాడట. అంతే, ఇక ఆ తర్వాత మాణిక్యం కనపడలేదు. ఉద్యోగరీత్యా మేము న్యూయార్క్లో సెటిల్ అయ్యాం. మా పిల్లల తరం తర్వాత తరం వచ్చింది. వయసు భారం తప్ప ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా వారు ప్రాణం విడిచారు. నేను ఎప్పుడో పోతాను. పోయే ముందు ఒక్కసారి నా స్వదేశం చూడాలనిపించింది. ఊహించలేనంతగా మారిపోయింది భాగ్యనగరం. అప్పటి పట్టణం ఇప్పుడు గ్రేటర్ మున్సిపాలిటీ అయింది. అద్దెకి ఉంటున్న ప్రభుత్వ ఆఫీసును ఖాళీ చేయించి అధిక డబ్బు ఖర్చు చేసి అర్బన్ క్లీన్ మరమ్మతు చేస్తే ఇంటికి కల వచ్చింది. నా పెద్ద మనవడు అర్జున్ కారులో నగరమంతా తృప్తి తీరా తిరిగాను. గుర్తుపట్టలేనంతగా మారిపోయింది నగరం. మన దేశం కూడా జనాలతో వాహనాలతో బరువెక్కింది. మాణిక్యం ఇంటివైపు దారి చూపించాను. ఇల్లు కనపడలేదు. అద్దాల దుకాణం, తెలుగు రుచులు అనే చిన్న బోర్డు ఉంది. లోపలికి వెళ్ళాను. ఎంతో శుభ్రంగా పద్ధతిగా అమర్చిన అన్ని రకాల పచ్చళ్ళు, పొడులు, నెయ్యి, వెన్న, వడియాలు, అప్పడాలు, చల్లమిరపకాయలు. అబ్బో ఎన్నో. వయసు మళ్లిన మాణిక్యం భర్త క్యాష్ కౌంటర్ వద్ద కూర్చున్నాడు. ఎదురుగా మాణిక్యం చెల్లెలి ఫోటోకు దండ ఉంది. వారి పిల్లలు కాబోలు అటు ఇటు తిరుగుతూ వచ్చిన వినియోగదారులతో వారి ఉత్పత్తుల గొప్పలు చెప్తున్నారు. మేడం, అమ్మగారు మీరు కూర్చోండి, ఈ కేటలాగ్ చూసి మీకు నచ్చినవి చెబితే మీ వద్దకు తెస్తాను. కొద్దిగా మాణిక్యం పోలికలున్న అమ్మాయిని చూస్తే ముచ్చటేసింది. క్యాష్ కౌంటర్ వద్ద కుర్చీలో కూర్చున్నాను. అర్జున్ దుకాణమంతా తిరిగి తన కోరిక మేరకు చిన్న తోపుడు బండి సరుకులతో నింపుకున్నాడు. బిల్లు వేలల్లో అయినట్టుంది. గ్రాని, నీకేం కావాలి? అవును, నాకేం కావాలి? స్తబ్దతగా ఉంది. అర్జున్ తోసుకుంటూ వచ్చిన బండిలో అన్నీ ఉన్నాయి. ఇంకా కొత్తగా ఏం కావాలి? ఆత్మీయత కోసం వెతుకుతున్నాను, కనపడలేదు. కరెంటు పొయ్యి మీద అన్నం వండాడు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ముద్ద ముద్దకు పచ్చడి వెరైటీ మారుస్తూ తింటున్నాడు. గ్రాని, మన రుచులు మన రుచులే, నోట్లో నీరు ఊరుతుంటే లొట్టలు వేసుకుంటూ అన్నాడు. ఆ నోరు తెరు, నీకు ఇష్టమైన మాగాయ పచ్చడి అంటూ ఊరిన ముక్కను తృప్తిగా అన్నంలో కలిపి ముద్ద నాకు తినిపించాడు.
ఎలా ఉంది? హుషారుగా అడిగాడు. నోట్లో ముద్ద, మాట్లాడితే పలక మారుతుందని సన్నగా నవ్వాను. టేస్ట్, రుచి చెప్పు. క్వాలిటీ, నాణ్యత. ఆ షాపు వారు మన రేటింగ్ అడుగుతున్నారు. 5 స్టార్ కొట్టనా? తొందర పెట్టాడు. అర్జున్, నిజం చెప్పాలా? నా మనవడు నాకు మంచి స్నేహితుడు. ఓన్లీ ట్రూత్, నిజం చెప్పు గ్రానీ. నా కళ్ళల్లోకి చూస్తూ హుషారుగా అన్నాడు. నాకు నచ్చలేదు. ఎక్కువ కాలం నిల్వ ఉండాలని కెమికల్స్ రంగు కలిపారు. నాకు రుచిగా లేదు. మరి నాకు నచ్చింది కదా. ప్రాబ్లం వాళ్ళకి చెప్తే వాళ్ళు సరిదిద్దుకొని నాణ్యత సమకూరుస్తారు. అసలు రుచి నీకు తెలియదు. నీకు తెలియజేసే సత్వ నాలో లేదు. రాను రాను ఈ రుచిలేని వాటికి మీరు అలవాటు పడ్డారు. అసలు విషయం చెప్పాను. అర్జునికి అర్థం కాలేదు. ప్లేట్లో మిగిలిన అన్నంలో మరింత పచ్చడి కలుపుకొని తృప్తిపడ్డాడు. తెలుగు రుచుల మెసేజ్ మళ్ళీ మళ్ళీ వచ్చింది. జవాబు ఇవ్వలేదు. తెలుపు రంగు 5 నక్షత్రాలు పసుపు రంగుగా మారలేదు. కథ సమాప్తం.